హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మనం ఈరోజు మార్నింగ్నే ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాలెండర్ ఉగాదికి విడుదలవుతుంది. ఆ సందర్భంగా మాట్లాడుకున్న సందర్భంలో గ్రూప్ 1కి సంబంధించిన ఫలితాలు ఈ వారంలోనే విడుదలవుతాయి అనే విషయాన్ని చెప్పుకొని వచ్చినాం. వాస్తవానికి కొద్ది నిమిషాల ముందే గ్రూప్ 1కి సంబంధించినటువంటి రిజల్ట్స్ను ఏపీపీఎస్సి విడుదల చేయడం అనేటువంటి కూడా జరిగింది. వాటికి సంబంధించి క్లియర్ కట్గా సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది కూడా పెట్టడం జరిగింది. Deputy collectors in AP civil services అనేటువంటి దాదాపుగా 9 మెంబర్స్ అనేటువంటి వాటికి స్టేట్ వైడ్గా కూడా సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. Assistant commissioner of state taxes in Andhra Pradesh state tax సర్వీసెస్కి సంబంధించి 17 మంది వారి యొక్క హాల్ టికెట్ నెంబర్లు అనేటువంటివి కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరియు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే మనకు డిఎస్పీలకు సంబంధించి మొత్తం 25 మంది క్యాండిడేట్లు అనేటువంటి సెలెక్ట్ అయినారు. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్ ఒక పోస్ట్ ఉంది, ఆ ఒక పోస్టుకి సంబంధించి సెలెక్ట్ కావడం జరిగింది. డివిజనల్ డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ అంటే ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇద్దరు సెలెక్ట్ కావడం జరిగింది. రీజనల్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్డీఓలకు సంబంధించి 6 మంది సెలెక్ట్ కావడం అనేటువంటి కూడా జరగడం అనేటువంటి జరిగింది. తర్వాత వచ్చి BC welfare AP BC welfare సర్వీసెస్కి ఒకరు, తర్వాత district social welfare officer social welfare సర్వీస్కి సంబంధించి ముగ్గురు, మరియు deputy registrars in AP cooperative service అనేటువంటి సంబంధించి ఒక నలుగురు, మరియు జోన్ 4లో ఒక ఇద్దరు, మరియు జోన్ 1లో ముగ్గురు, మరియు మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2 వాటికి సంబంధించినటువంటి ముగ్గురు పోస్టులు కూడా సెలెక్ట్ కావడం అనేటువంటి కూడా జరిగింది. మరియు assistant probation excise superintendent of AP అంటే ఎక్సైజ్కి సంబంధించినటువంటి ఒక పోస్టు, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్కి సంబంధించి ముగ్గురు, మరియు డిస్టిక్ ఎంప్లాయ్ ఆఫీసర్ ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సర్వీస్కి సంబంధించి నలుగురు, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి సంబంధించి 2 పోస్టులు అనేటువంటివి, మరియు మండల్ ప్రాసెస్ డెవలప్మెంట్ ఆఫీసర్కి సంబంధించి నలుగురికి సంబంధించి మొత్తం టోటల్ 87 మంది సెలెక్ట్ అయినట్లుగా ఫలితాలు అనేటువంటివి క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి కూడా జరగడం అనేటువంటి జరిగింది. సో దీన్ని బట్టి నిరుద్యోగులకి ఒక శుభవార్త ఏం చెప్పుకోవచ్చు అంటే, వీటి ఫలితాలను విడుదల చేసినారంటే నెక్స్ట్ నోటిఫికేషన్ను మనకు దగ్గరలో రాబోతుంది అనేటువంటి సూచనగా ప్రాయంగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము గ్రూప్ 2కి సంబంధించిన ఫలితాలను విడుదల చేసినారు, తర్వాత గ్రూప్ 1 సంబంధించిన ఫలితాలను విడుదల చేయడం అనేటువంటి జరిగింది. సో గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి కూడా ఒక క్లియరెన్స్ అనేటువంటి కూడా రావడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ మనకు రాబోయే నోటిఫికేషన్లు వరుసగా ఏవే వస్తాయి అంటే ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, మరియు గ్రూప్ 2కి సంబంధించినటువంటి నోటిఫికేషను, గ్రూప్ 3 గ్రూప్ 4కి సంబంధించి నోటిఫికేషన్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి జేఎల్ డిఎల్ఎల్ కూడా చాలా ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి. వాటికి సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, వాటికి సంబంధించి ముందుగానే సెట్కు సంబంధించిన ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీటన్నిటికంటే ముందుగానే ఏపీ డిఎస్సి వస్తుంది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ లోపల వాళ్ళని ఫిల్ చేసుకొని వాళ్ళని పంపించాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అనేటువంటి కావడం జరుగుతుంది. మరియు వీటితో పాటుగా కూడా ఇంకా కొన్ని కేటగిరీలకు సంబంధించి అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా సేకరిస్తున్నారు. తర్వాత సచివాలయంలో ఏ అయితే ఉద్యోగాలు ఆల్రెడీ ఉద్యోగాలు మానేసిన అంటే బ్యాక్లాగ్లో ఉన్న ఉద్యోగాలు కావచ్చు, తర్వాత ఏర్పడినటువంటి ఖాళీలు ఈ మధ్య కాలంలో జరిగిన ఉద్యోగాలకి వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవడము, ఆ పోస్టులు ఖాళీలు ఏర్పడడం, అంటే వాటికి సంబంధించి యానిమల్ హస్బెండరీ కావచ్చు, సోషల్ వెల్ఫేర్కి సంబంధించి కావచ్చు, తర్వాత వచ్చిందనేసి మనకు విఆర్ఓ కావచ్చు, విఆర్ఏకి సంబంధించిన టోటల్ పోస్టుల లిస్ట్ అనేటువంటి వాటిని సేకరించడం ప్రధానంగా జరుగుతుంది. సో ఈ లిస్ట్ అంతా సేకరణ చేయడానికి కనీసం అంటే ఒక నెల నుంచి 1.5 నెలల వరకు పట్టేటువంటి అవకాశాలు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చే ముందే ఈ ప్రభుత్వం చాలా బలంగా చేస్తుంది. ఎందుకంటే న్యాయ వివాదాలు తలెత్తకుండా మళ్ళీ సాగదీయకుండా ఉండడం కోసం వీళ్ళు కొంచెం పగడ్బందీగా నోటిఫికేషన్ ఇవ్వడంలో కొంచెం లేట్ అయినా సరే పగడ్బందీగా నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన 45 రోజులకే ప్రిలిమ్స్ పెట్టడం, తర్వాత కొంత సమయం ఇవ్వడం, మళ్ళీ వెంటనే మెయిన్స్ పెట్టడం అనేటువంటి జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అనేటువంటివి మనకు ఉగాది రోజుకి జాబ్ క్యాలెండర్ రూపంలో ఇచ్చేటువంటి ప్రయత్నాలకు సన్నాహాలు జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఇప్పటివరకు వెయిట్ చేశారు, ఎందుకంటే ఒక నిరుద్యోగ బాధ ఎలా ఉంటుందంటే ఆ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకే తెలుస్తుందంటారు. ఎందుకంటే రూముల్లో ఉంటుకొని తిని తినక కష్టపడి చదవడం అనేటువంటి జరుగుతుంది. వాటికి సంబంధించి కూడా ఇక ప్రిపరేషన్ కావాల్సిన డబ్బు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంట్లో ప్రెషర్ కావచ్చు, మొదలైన అనేక అంశాలతో ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చే సమయంలో కొంచెం దృఢంగా ప్రిపరేషన్ కొనసాగిస్తే తప్పనిసరిగా రాబోయే నోటిఫికేషన్లో మంచి ఫలితాలు అనేటువంటి రావడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా మనకి దీన్ని బట్టి అంటే ఈ ఫలితాలను గురించి చూస్తుంటే నెక్స్ట్ నోటిఫికేషన్ దాదాపుగా దగ్గరకు వచ్చినట్లే మనకు ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏపీ దేవాదాయ శాఖలో కూడా చాలా ఉద్యోగాలు ఖాళీలు అనేటువంటి ఉన్నాయి. కానీ వాటిని ఈ మధ్యకాలంలోనే కొంత సర్ప్రైజ్ అనేటువంటి చేసినారంటే పోస్టులు అనేటువంటి వాటికి సంబంధించి కొంత ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆ ఖాళీల వివరాలు కూడా రావాల్సింది. ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ నోటిఫికేషన్లు అనేటువంటివి చూసే అవకాశం కూడా కనిపించడం జరుగుతుంది. కాబట్టి మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి విషయం కూడా మనం ఎవరూ ఊహించలేని పరిస్థితి. ఎందుకంటే దాదాపుగా అత్యధిక ఉద్యోగాలు ఇవ్వడం కోసమే ప్రభుత్వం అనేటువంటిది ప్రణాళికను రూపొందిస్తుంది. ఇదైతే మన ఆలోచన. మరి ప్రభుత్వ ఆలోచన ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం నోటిఫికేషన్ రూపంలోనే చూడాల్సి ఉంది. కాబట్టి thanks for watching.